ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది కటింగ్ ప్రాసెస్ అనేది చూపించబోతున్నాను. మీరైతే చాలా క్లియర్గా చూడండి. లైవ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ అయితే పెట్టండి, నేను వాటికి రిప్లై ఇస్తూ ఉంటాను. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మన మన కటింగ్ విధానం అనేది అర్థమైనట్టయితే మీరు ఒకసారి నేను చెప్పే విధానంగా ఒకసారి మీరు కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మీకు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చినట్టయితేనే మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, ఓకేనా. ఇప్పుడైతే నేనైతే థర్టీ సిక్స్ ఇంచెస్ అంటే చెస్ట్ వచ్చేసి థర్టీ సిక్స్, నడుము వచ్చేసి థర్టీ టూ ఇంచెస్తోని నేనైతే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అనేది లైవ్లో చూపించబోతున్నాను. వీడియో నచ్చితేనైతే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు దీని కొరకు వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ అయితే మనకు ఎనభై సెంటీమీటర్ల క్లాత్ సరిపో సరిపోతుంది. ఫుల్ హ్యాండ్స్ అయితే మనకు మీటర్ క్లాత్ అయితే కంపల్సరీ కావాలి. ఏ లైనింగ్ అయినా మనమైతే కాటన్ లైనింగ్ అయితే కంపల్సరీ పిండి ఐరన్ అనేది చేసుకోవాలి, ఇవి కంపల్సరీగా చేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు మనం క్రా కటింగ్ ప్రాసెస్ అనేది నేను చూపిస్తాను మీకు. చూడండి, ఇక్కడ వచ్చేసి నేనైతే ఈ ఎడ్జెస్ సమానంగా ఉండడానికి కొరకైతే చూడండి ఇలా స్కేల్ తీసుకొని ఇక్కడ ఈ లైన్ అనేది మార్కింగ్ చేస్తున్నా. చేసి దీన్ని కటింగ్ అనేది చేసేయాలి. ఇందులో మీకు ఏమన్నా అర్థం కాని పాయింట్స్ ఏమన్నా ఉంటే మీరు అక్కడ ఈ ఈ భాగంలో నాకు అర్థం కాలేదని అయితే మీరైతే కామెంట్ చేయండి. క్లియర్గా ఆ పార్ట్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను, ఓకేనా. ఇప్పుడు మన కింద ఖర్చు కొరకు అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు కింద ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, సరేనా. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు తీసుకుంటున్నా. బ్లౌజ్ పొడవు వచ్చేసి నేను బాడీ మెజర్మెంట్స్ ప్రకారంగా కటింగ్ అనేది చేస్తున్నా. చూడండి, పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు, ఓకేనా. ఈ పద్నాలుగు ఇంచులోనే ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేస్తున్నా. ఎందుకంటే మనకు ఈ లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి ఇక్కడ రెండు భాగాల్లో మనం ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటే మనకి లైన్ అనేది ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది, అంతే తప్ప ఏం లేదు. ఎందుకు రెండు జాగాల్లో అంటే రెండు ప్లేసులలో ఎందుకు పెట్టింది మార్కింగ్ అని అయితే మీరు కన్ఫ్యూజ్ కావద్దు. మనకు లైన్ అనేది స్ట్రైట్గా రావడం గురించి నేను అలా పెట్టేశాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు కింద ఖర్చుకు తీసుకున్నాం కదా, ఇప్పుడు మీద కూడా మనం షోల్డర్స్ జాయింట్ చేస్తాం కదా, దాని కొరకు మనం ఇలా హాఫ్ ఇంచు తీసుకోవాలి, ఓకేనా.
ఓకే, ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు నడుము వచ్చేసి ఎనిమిది ఇంచులు, అంటే నడుము వచ్చేసి ముప్పై రెండు ఇంచులు. ముప్పై రెండు ఇంచులను మనం నాలుగు భాగాలు చేయాలి. చేస్తే ఎంత వస్తుంది మనకి? ఎనిమిది ఇంచులు వస్తుంది. ఓకేనా? ఈ ఎనిమిది ఇంచులను నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నా. ఇప్పుడు మనం వెనకాల డాట్స్ వేసుకుంటాం కదా, ఈ డాట్స్కి వచ్చేసి వన్ ఇంచు తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం సైడ్ ఖర్చు కొరకు వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవచ్చు, టూ ఇంచెస్ తీసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి one and half inches side ఖర్చు కొరకు తీసుకుంటున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నెక్ వచ్చేసి నేను రెండు ఇంచులు తీసుకుంటున్నా. ఓకేనా? ఈ నెక్ పొడవు వచ్చేసి చూడండి, నేనైతే నెక్ పొడవు వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నా. నెక్ పొడవు వచ్చేసి పదిన్నర తీసుకున్నా, నెక్ విడత వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నా. ఇక్కడ రెండు ఇంచులు తీసుకున్నా కాబట్టి ఇక్కడ వచ్చేసి నేను రెండున్నర తీసుకుంటున్నా. ఇంకా మనకు బ్రాడ్ ఎక్కువ కావాలి, డీప్ ఎక్కువ కావాలి అనుకుంటే రెండు ముప్పావు ఇంచులు, మూడు ఇంచులు అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు ఇంచులు తీసుకున్నా, ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకున్నా. ఓకేనా? అది మనకు కస్టమర్స్ చాయిస్ని బట్టి మనం ఈ డీప్ అనేది, ఈ బ్రాడ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనకు నచ్చిన నెక్ స్టార్ అంటే స్టారు, రౌండ్ అంటే రౌండ్. ఓకేనా? మనకు స్క్వేర్ అంటే స్క్వేర్, ఏ నెక్ అంటే ఆ నెక్ ఇలా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ ప్రస్తుతానికి ఇలా రౌండ్ నెక్ అనేది మార్కింగ్ చేస్తున్నా. చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను చూడండి షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నా. ఇప్పుడు నెక్ షోల్డర్ మొత్తం ఎంత అవుతుంది? ఐదు ఇంచులు అవుతుంది. నెక్ రెండు ఇంచులు తీసుకున్నా, షోల్డర్ మూడు ఇంచులు తీసుకున్నా. టోటల్ మనం ఐదు ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకుంటున్నాం. ఇదే ఐదు ఇంచులను ఒక్కడ చూడండి ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటున్నా క్రింద. అయితే ఈ ఇది ఎన్ని ఇంచుల దగ్గర మనం ఇలా కింద ఎక్కడ మార్కింగ్ చేసుకోవాలి అని అంటే చూడండి చంకడౌన్ వచ్చేసి నేను ఆరు ఇంచులు తీసుకుంటున్నా. ఓకేనా? ఈ ఆరు ఇంచుల దగ్గర మళ్ళీ ఇక్కడ మనం ఎక్కడ ఇక్కడ ఐదు ఇంచులు తీసుకున్నామో ఇదే ఐదు ఇంచులను మనం చంకడౌన్ ఎక్కడనేది చేసినామో అక్కడ తీసుకోవాలి. చంకడౌన్ ఎంత ఎన్ని ఇంచులకు చేసినాం మనం? ఆరు ఇంచులకు చంకడౌన్ అనేది చేసేసినాం. ఓకేనా? ఇగో ఇక్కడ ఆరు ఇంచులు, ఈ ఆరు ఇంచుల దగ్గర మళ్ళీ ఇక్కడ ఈ మీద ఎంత తీసుకున్నామో ఇక్కడ కింద కూడా ఐదు ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? అదే మన బోట్ నెక్ బ్లౌజులకైతే ఇక్కడ మీదెంత తీసుకున్నామో ఇక్కడ కింద అంతా తీసుకోకూడదు, అది వేరే థియరీ. తర్వాత అది అది బోట్ నెక్ హై నెక్ బ్లౌజులు నేను కటింగ్ చేసినప్పుడు చెప్తా. ఇప్పుడు మనం ఆరు ఇంచులు తీసుకున్నాము కదా, ఇదే ఆరు ఇంచులను ఇటు తీసుకుంటున్నాం, ఎందుకంటే లైన్ అనేది స్ట్రైట్గా రావడం గురించి.
ఇప్పుడు ఈ మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఈ చంక ముడతలు వస్తున్నాయని మనకు కస్టమర్స్ చెప్పారు అనుకో, మనం ఇక్కడ వన్ సరిపోతుంది. లేదు మనకు నార్మల్గా ముడతలు ఏం రావట్లేదు అని చెప్తే గిట్లా ఒకటి పావించులు తీసుకోవాలి. ఓకేనా? ఇలా మనం తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు. ముప్పై ఆరు ఇంచులను కూడా మనం నాలుగు భాగాలు చేసుకోవాలి. ఎంత వచ్చేస్తుంది? తొమ్మిది ఇంచులు వస్తుంది. ఈ తొమ్మిది ఇంచులను మనం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఈ సైడ్ కూడా మనం వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్ జాయింట్లను ఇలా కలిపేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ కర్వ్ స్కేల్ తీసుకొని ఇలా చంక రౌండ్ అనేది మార్కింగ్ చేయాలి. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ చేసుకుంటే మనకు నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ చంక రౌండ్ అనేది మనకు ఎయిట్ ఇంచెస్ రావాలి. వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి ఎంత, ఎనిమిదిన్నర వచ్చింది. మనకు చంక రౌండ్ వచ్చేసి ఎంత రావాలి? మనకు పదహారు ఇంచులు రావాలి. మనకు అంటే పదహారుల సగం ఎనిమిది ఇంచులు రావాలి. ఇక్కడ ఎంత వచ్చింది? ఎనిమిదిన్నర వచ్చింది. చూడండి చూడండి మనకు ఎనిమిదిన్నర, ఎనిమిది మీద రెండు గీతలు అలా వచ్చింది. అంటే కొంచెం మనం మీదికి మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇక్కడ కూడా మళ్ళీ చూడండి ఒకటి పావు ఇలా మార్కింగ్ చేసుకొని ఈ చంక రౌండ్ అనేది మళ్ళీ ఇలా మార్కింగ్ చేయాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనం చెక్ చేసుకుందాం. చూడండి కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? ఒక్క పాయింట్ తక్కువ కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? ఒకసారి మనం ఈ చంక రౌండ్ కూడా చెస్ట్ కూడా కరెక్ట్ ఉందా లేదా చూసుకుందాం. ఓకేనా? ఇలా మనం ఒక పాయింట్ ఇలా వచ్చేసింది. మనం ఇలా మనం కటింగ్ చేయంగా కొంచెం ఇలా మనం మీదకి కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా మనం చంక రౌండ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఇక్కడ ఇప్పుడు మనకు మ్యాచ్ కావాలి కాబట్టి ఇలా మనం మీదికి మార్కింగ్ చేసుకున్నాం. మనకి ఎక్కువ వచ్చింది కాబట్టి మనకి ఎనిమిదిన్నర వచ్చింది, మనకి ఎంత ఎనిమిది రావాలి కాబట్టి మనకి ఎనిమిదిన్నర వచ్చింది కాబట్టి మనం మీదికి మార్కింగ్ చేసుకున్నాం. ఒకవేళ ఇది మనకు ఎనిమిదే వచ్చింది అనుకో, మనకు ఎనిమిదిన్నర రావాలి, మనకి ఎనిమిదే వచ్చింది అనుకో, అప్పుడు ఏం చేయాలి, మనం కిందికి మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటా. ఇక్కడ మనకు తక్కువ వస్తే మనం కిందికి మార్కింగ్ చేసుకోవాలి, ఎక్కువ వస్తే మీదికి మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా, ఇలా మన మ్యాచింగ్ అనేది చేసుకోవాలి చంక రౌండ్కు. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని ఇలా పెట్టేసి ఈ సగానికి ఫోల్డింగ్ చేయాలి. టేప్ను పెట్టేసి ఇక్కడ ఒక మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ మనం వన్ ఇంచు తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచును ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఈ డాట్ పొడవు వచ్చి ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ భాగంలో కొందరికి ముడతలు వస్తూ ఉంటాయి. ముడతలు అలా ముడతలు రాకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలంటే, చాలామందికి ఎక్కువ శాతం అయితే చెస్ట్ ఎక్కువ ఉన్న వారికి ఈ భాగంలో ముడతలు వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే ఈ డాట్ దగ్గర నుంచి ఈ సైడ్కు ఒక హాఫ్ ఇంచ్ ఇలా మీదికి తీసుకోవాలి. ఓకేనా, ఇలా తీసుకుంటే మనకి ఈ భాగంలో ముడతలు కూడా రావు. ఓకేనా, ఇప్పుడు మనం ఇలా నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మనం చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిపైనే first front part princess cut marking అనేది చేద్దాం. చేసిన తర్వాత మళ్ళీ నేను క్లాత్ పైన ఎలా కటింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో చూడండి, ఫ్రంట్ పార్ట్ ఇది ఫ్రంట్ పార్ట్ అనుకోండి. ఈ ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ చెస్ట్ మార్కింగ్ వచ్చేసి చూడండి టెన్ ఇంచెస్. ఓకేనా, టెన్ ఇంచెస్. ఈ టెన్ ఇంచెస్ దగ్గర ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకుందాం. ఓకేనా, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి నేను మూడున్నర ఇంచులకు మార్కింగ్ చేసుకుంటున్నా. ఎంత? ఫ్రంట్ చెస్ట్ మార్కింగ్ అనేది పదిన్నర పది ఇంచులకు మార్కింగ్ చేసుకున్నా. చూడండి, ఇక్కడ నుంచి ఖర్చు వదిలేసి పది ఇంచులకు మార్కింగ్ చేసుకున్నా. ఇక్కడ వచ్చేసి నేను మూడున్నర ఇంచులు తీసుకున్నా. ఇక్కడ వచ్చేసి కింద వచ్చేసి నేను మూడు ఇంచులు తీసుకుంటున్నా. ఓకేనా? ఇక్కడ మూడున్నర తీసుకున్నా, ఇక్కడ మూడు తీసుకున్నా. తీసుకొని ఇప్పుడు ఈ రెండింటిని ఇలా మార్కింగ్ అనేది చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ డాట్ వచ్చేసి నేను వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నా. చెస్ట్ ఎక్కువ ఉన్న వారికి టూ ఇంచెస్ తీసుకోవచ్చు, లేదా ఇంకా టూ అండ్ హాఫ్ ఇంచెస్ అలా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నేనేమో వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నా. ఓకేనా? చెస్ట్ ఎక్కువ ఉన్న వారికి అయితే కంపల్సరీ రెండు, రెండున్నర, మూడు ఇంచుల వరకు కూడా మనం ఈ డాట్ అనేది తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇక్కడ చంక లో షేప్ అనేది తీసుకోవాలి. ఇక్కడ చంక లో షేప్ అనేది తీసుకోవాలి. మీరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు, ఒక్కసారి నేను చెప్పేది వినండి, చూడండి. చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది నేను మార్కింగ్ చేసేది. ఇక్కడ చంక లో షేప్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి ఇక్కడికి మనకి స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ తీసుకొని ఇలా మనం ఇలా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఒక పావించు ఇలా, ఎందుకంటే మనం ఈ చంక డాట్ వేసేటప్పుడు ఒక పావించు తేడా వేసుకుంటాం కదా, ఈ పావించు తేడాతోని ఇలా మనం వేసుకుంటే రావాలి. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ ఈ పార్ట్ ఉంది కదా, ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది మనం ఈ క్లాత్ మీద వేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ నెక్ అనేది చూసుకుందాం. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ ఫ్రంట్ మనం ఈ ఓపెన్స్ అనేది నా వైపు వేసుకుంటున్నాం. ఓకేనా? ఈ ఫ్రంట్ ఓపెన్స్ అనేది నా వైపు వేసుకుంటున్నా. ఫ్రంట్ మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది కాబట్టి ఈ ఉక్స్ పట్టి కాజా పట్టీకి మనం కొంచెం క్లాత్ అనేది వదులుకోవాలి. ఓకేనా? ఇక్కడ నేను ఎయిటీ సెంటీమీటర్ క్లాత్ తీసుకున్నా. ఈ భాగంలో మనం హ్యాండ్స్ అనేది తీసేసుకోవచ్చు. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టీకి ఒక పావించు ఖర్చు అనేది వదిలేయాలి.
ఇప్పుడు ఈ బ్యాక్ ఇక్కడ ఇక్కడికే మార్కింగ్ చేయండి. చూడండి, ఇక్కడికి మార్కింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి నేను ఏ విధంగా ఈ మార్కింగ్ చేస్తానో చూడండి. ఈ దగ్గర నుంచి, ఈ గీత దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడికి మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను పావించి వదిలేస్తున్నా ఈ ఫస్ట్ లైన్ దగ్గరికి. మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా వీడియోలో. ఇగో ఇక్కడ నేను లో షేప్ తీసిన కదా, ఈ లో షేప్ కాడ నుంచి ఇటు తీసుకెళ్ళాలి మనం. దీనికి కొందరు సపరేట్ పేపర్ పైన కటింగ్ చేస్తారు. మనం ఫ్రంట్ పార్ట్ పైన బ్యాక్ పార్ట్ పైన ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా మనం చేసుకోవచ్చు. చూడండి, మనం ఇందులో కలిపేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ నెక్ కూడా మనం బ్యాక్ నెక్ పైన కూడా ఇలా మార్కింగ్ అనేది చేసుకుందాం. ఓకేనా? ఇలా మనం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఈ పార్ట్ అనేది తీసేద్దాం. ఓకేనా? చూడండి, మీకు కనిపిస్తుందా? ఇలా అచ్చు అనేది పడ్డది. చూడండి, ఇగో ఇలా అచ్చు అనేది పడిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇలా మార్కింగ్ అనేది చేసుకుందాం. చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఈ నెక్ కూడా మనం మార్కింగ్ అనేది చేసుకుందాం. ఇక్కడ ఈ షోల్డర్ ఖర్చు హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకుందాం. చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాం. చూడండి, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ముప్పావు ఇంచులకు మనకు రెడీ అయ్యేసరికి సెవెన్ ఇంచెస్ వచ్చేస్తుంది. ఆరు ముప్పావు ఇంచులకు మార్కింగ్ చేసుకున్నాం. మనం రెడీ చేసుకునేసరికి మనకి ఎంత, మనకి ఏడు ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ బ్రాడ్ అనేది చూడండి, నేను రెండు ముప్పావు ఇంచులు తీసుకుంటున్నా, అంటే కొంచెం డీప్గా తీసుకుంటున్నా. ఓకేనా? లేదు అంటే బ్యాక్ పార్ట్లో రెండున్నర తీసుకున్నట్టు బ్రాడ్ ఎక్కువ వద్దంటే రెండున్నర తీసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ నేను కొంచెం డీప్ ఎక్కువ కావాలి కాబట్టి నేను రెండు ముప్పావు ఇంచులు తీసుకున్నా. చూడండి, ఈ స్కేల్ కూడా పెట్టే విధానం మనకు డీప్ ఎక్కువ వద్దు అని అంటే ఇలా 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 రౌండ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత తేడా వస్తుందో మీకు చూపిస్తే. ఇప్పుడు ఇలా మనకు చాలా డీప్గా రావాలి అని అంటే, నార్మల్ డీప్ రావాలంటే ఇలా పెట్టుకోవచ్చు. మరీ డీప్గా రావాలి అంటే చూడండి చూడండి, మనకు ఇది పెట్టే విధానంగా కూడా మనకి ఈ బ్రాడ్ అనేది మనకు వచ్చేస్తుంది. ఓకేనా? నేనైతే ఇప్పుడు ఈ మధ్యలో తీసుకుంటున్నా. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టీకి ఒక్క పావించు ఇలా మనం కుట్టు కొరకు వేసేసుకుందాం. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గీత దగ్గర నుంచి చూడండి ఒక్క పావించు ఇలా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా పావించు, ఇది కంపల్సరీ, ఇది మర్చిపోకూడదు. ఇది ఫస్ట్ పాయింట్. ఓకేనా? ఈ పాయింట్ అనేది అస్సలు మర్చిపోకూడదు. ఇప్పుడు సెకండ్ పాయింట్ వచ్చేసి చూడండి, ఈ ప్రిన్సెస్ కట్లో చాలామంది మధ్యలో కటింగ్ చేసి లాక్కుంటా ఇలా కుట్టు అనేది వేస్తారు. ఇక్కడ లాగినట్టు అయిపోయి ముడత అనేది వచ్చేస్తుంది. ఇలా ఇప్పుడు మనం ఈ విధంగా కటింగ్ అనేది చేసుకున్నామంటే మనకు ముడతలు అనేటివి రాకుండా ఫిట్టింగ్ కూడా షేప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇంకొక పాయింట్ వచ్చేసి చూడండి, ఇప్పుడు నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలానే వేసుకోవాలి. ఇలానే వేసుకొని చూడండి, ఈ క్లాత్ని ఇలానే వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం ఈ పార్ట్ కటింగ్ చేసుకున్నాం. ఇది ఫస్ట్ పార్ట్, ఇది సెకండ్ పార్ట్. ఈ సెకండ్ పార్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలంటే చూడండి, మనం ఇక్కడ నుంచి ఇటు మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని చూడండి, ఇలా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ ఇక్కడ నుంచి ఇటు తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఎలా రబ్ చేస్తున్నానో మీరు క్లారిటీగా చూడండి ఒకసారి. చూడండి, ఇక్కడ పావించి వదిలేసి నేను ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి మనకు ఇక్కడ లో షేప్ కూడా ఇందులోనే కవర్ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ ఇక్కడ మనం ఈ ఈ డాట్ ఇక్కడ చూడండి, ఇంత గ్యాబు మనం కటింగ్ చేస్తాం కాబట్టి మనకు ఆటోమేటిక్గా ఈ భాగంలో మనకు క్లాత్ అనేది తక్కువ అవుతుంది. ఇప్పుడు మనకు నడుము వచ్చేసి ఎంత, మనకు ఎనిమిది ఇంచులు రావాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది, మూడు ఇంచులు ఉంది. ఈ మూడు ఇంచులు మూడు ఇంచులకు మనం ఎంత కలిపితే మళ్ళీ మనకు ఎనిమిది ఇంచులు వస్తుంది. చూడండి, ఎక్కడికి వచ్చింది మనకు, ఇక్కడికి వచ్చేసింది. ఇప్పుడు మనకు సైడ్ క్లాత్ అనేది ఉందా, లేదు. కాబట్టి మనం ఏం చేయాలి, ఎక్స్ట్రా మనం ఇటు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి.
ఇలా క్లాత్ తీసుకుంటే మనకి ఈ ప్లేస్లో మనకు సరిపోతుంది సైడ్కు. అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ మనకు మూడు ఇంచులు తీసుకున్నాం. ఈ మూడు ఇంచులకు మనకు నడుము వచ్చేసి ఎంత, మనది ఎనిమిది ఇంచులు. అంటే నడుము వచ్చేసి మనది ముప్పై రెండు ఇంచులు. ముప్పై రెండులో నాలుగు భాగం అంటే ఎనిమిది ఇంచులు. అంటే ఇక్కడ మూడు ఇంచులు చూడండి, ఇక్కడ మూడు ఇంచులు. ఇంకా మనకు ఇటు ఇటు ఎంత ఉండాలి, ఐదు ఇంచులు రావాలి నడుము. చూడండి, ఈ ఐదు ఇంచులు కలిపితే మనకు మొత్తం ఎనిమిది ఇంచులు వస్తుంది. అంటే ఇక్కడికి వచ్చింది. అంటే సైడ్ క్లాత్ ఉందా, లేదు. ఎందుకు లేదు అంటే ఇక్కడ మనం ఈ డాట్ అనేది, ఇక్కడ మనం ఈ ఫ్రంట్ డాట్ అనేది తీసుకుంటాం కాబట్టి ఇక్కడ మన క్లాత్ అనేది తక్కువ అవుతుంది. కాబట్టి ఇక్కడ మనం వన్ ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నామంటే మనకు సైడ్కు మళ్ళీ one and half inches cloth మిగులుతుంది మనకు. ఓకేనా? అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు నేను దీన్ని తీసేస్తున్నా. చూడండి, మనకి ఇక్కడ వచ్చి ఇలా పడ్డది చూడండి. ఇక్కడ ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ కూడా మనం ఒక పావించిలో డాట్స్ పెట్టుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటా. మనం ఎక్కడైతే మనం జాయింట్ చేయాలనుకుంటున్నామో అటువైపుకు ఇది ఫస్ట్, ఇది సెకండ్. ఇగో ఇటు ఎక్స్ట్రా పావించి ఇటు ఎక్స్ట్రా పావించి మనం తీసుకుంటే మనకు ఈ షేప్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థం కాకపోతే కామెంట్స్ అయితే పెట్టండి, నేను మళ్ళీ ఒక వీడియోనైతే కంపల్సరీ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు మనం కటింగ్ అనేది చేద్దాం ఒకసారి. మీకు వీడియో నచ్చితేనైతే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా మోడల్స్ బ్లౌజులు కావాలి అనుకుంటే మీరు కామెంట్స్ రూపంలోనైతే పెట్టండి, నేను ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. మీరు ఒకసారి నేను చెప్పే విధానంగా మీరు కటింగ్ చేసి చూడండి. మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టయితే మీరు మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. మీరు షేర్ చేయడం వల్ల ఈ వీడియోస్ అనేవి మరింత మందికి రీచ్ అవుతాయి. ఓకేనా? ఇప్పుడు మనం ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ డాట్స్ మనం ఎక్కడెక్కడ డాట్స్ ఇక్కడ నుంచి పావించిలో ఎక్స్ట్రా మనకు ప్రిన్స్ కటింగ్లో మనం నేర్చుకోవాల్సింది ఇగో ఈ పాయింట్ మనం కరెక్ట్గా నేర్చుకున్నామంటే మనకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఆ షేప్ అనేది మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇటు పావించు ఇటు పావించు మనం ఇప్పుడు ఈ పావించు పావించు ఇలా మనం కుట్టుకున్నామంటే చూడండి, ఇలా మనం కుట్టుకున్నామంటే మనకు ఇక్కడ మనం ఈ చెస్ట్ మార్కింగ్ అనేది మనకు అంటే ఇక్కడ కూడా చూడండి ప్రిన్స్ కట్లో ఇక్కడ ఈ చెస్ట్ విడుతు కూడా మనం చాలామంది తీసుకోరు, చెస్ట్ విడుతు కూడా ఇక్కడ మనం తీసుకోవాలి. ఓకేనా? హ్యాండ్స్ కటింగ్ అనేది మీకు తెలుసు కాబట్టి హ్యాండ్స్ కటింగ్ అయితే చూపించట్లేదు. ఈ వీడియో కనుక మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా మరిన్ని కావాలి అనుకుంటే మీరైతే కామెంట్స్ అయితే పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ నెక్ అనేది మనం కటింగ్ చేసుకుందాం. చూడండి, ఈ సైడ్కు ఈ క్లాత్ను కూడా ఇలా కటింగ్ అనేది చేసేయండి మీదికి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోనైతే అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే అర్థమైందని ఇలా మెసేజ్ అయితే చేయండి. ఓకేనా? ఇంకా మీకు ఏమన్నా ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్స్ పెట్టండి. ఇంకా మీకు ఏమన్నా మోడల్స్ బ్లౌజులు ఏమన్నా కావాలి అన్న కామెంట్స్ అయితే పెట్టండి. Thank you.